Welcome to DMedia. Pahalgam mini Switzerland of India అంటాం. భారతదేశంలో స్విట్జర్లాండ్ వాతావరణం కలిగిన ప్రాంతం పహల్గాం. మరి పహల్గాం ప్రాంతాన్ని ఉగ్రవాదులు దాడి చేయటం, అమాయకులైన 30 మంది పర్యాటకులను చంపేయటం, అందులో హిందూ పురుషులని టార్గెట్ చేయటం, ఇందులో రెండు కుట్ర కోణాలు దాగి ఉన్నాయి. ఇటీవల కాలంలో జమ్మూ కాశ్మీర్ ప్రజల మానసిక పరివర్తన భారతీయులకు వాళ్ళను దగ్గర చేస్తోంది. జమ్మూ కాశ్మీర్లో పర్యాటక రంగం బలోపేతమవుతుంది. జాతీయ, అంతర్జాతీయ పర్యాటకులని జమ్మూ కాశ్మీర్ అందాలు ఆకర్షిస్తున్నాయి. ఈ క్రమంలో పర్యాటకుల రద్దీ పెరుగుతోంది జమ్మూ కాశ్మీర్లో. మరి పర్యాటకుల రద్దీ పెరగడం వల్ల జమ్మూ కాశ్మీర్లో ప్రజలు, చిరువర్తకులకు ఉపాధి సౌకర్యాలు పెరుగుతున్నాయి. మరి ఉపాధి సౌకర్యాలు పెరగటం వల్ల జమ్మూ కాశ్మీర్ ప్రజలు భారతదేశానికి మానసికంగా దగ్గరవుతున్నారు. ఇది తీవ్రవాద సంస్థలకి ఇది నచ్చట్లేదు. జమ్మూ కాశ్మీర్ ప్రజలు మానసికంగా భారత్కు దగ్గరైతే తమ ఉనికిని కోల్పోతాము అనే భయంతో పహల్గాం సంఘటనకు పాల్పడ్డారు చాతగాని సో ఆ దద్దమ్మలు. అలాగే పహల్గాం దాడిలో రెండో కుట్ర కోణం కూడా దాగి ఉంది. సమీప భవిష్యత్తులో అమర్నాథ్ యాత్ర ప్రారంభమవబోతుంది. మరి ఈ సమీప భవిష్యత్తులో ప్రారంభమయ్యే అమర్నాథ్ యాత్ర పహల్గాం ప్రాంతం నుండే ప్రారంభమవుతుంది. కాబట్టి మరి పహల్గాం ప్రాంతం నుండి అమర్నాథ్ యాత్రని కాలి నడకన కానీ, సో గుర్రపు బగ్గీల మీద కానీ ఆ యాత్ర ప్రారంభమవుతుంది. కాబట్టి అమర్నాథ్ యాత్రకు విజిట్ చేసే హిందూ భక్తులని హెచ్చరించడంలో భాగంగా జరిగిన రెండవ కుట్ర కోణమే ఈ ఉగ్రదాడి. కాబట్టి ఉగ్రదాడిని యావత్ భారతదేశం ముక్త కంఠంతో ఖండిస్తోంది. ఉగ్రవాదులను శిక్షించడానికి భారత ప్రభుత్వం ఏ చర్యను చేపట్టినా, అందుకు సహకరించిన దేశ ద్రోహులని ఎలాంటి శిక్షలను విధించినా భారత ప్రభుత్వానికి మేము మద్దతుగా నిలబడుతున్నాం. మరి మీరు మద్దతు ఇస్తారా? అయితే జై భారత్ అనండి. సో జై భారత్, జై హింద్. సో.